నమస్తే, welcome to dot news. ఎన్డీఏలో ఒకప్పటి ఇద్దరు పార్ట్నర్లు వేసినన్ని పిల్లి మొగ్గలు దేశ రాజకీయ చరిత్రలోనే ఎవ్వరూ వేయలేదు. ఒకరు బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కాగా రెండో వ్యక్తి ఏపీ మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు. బీజేపీని ఈ ఇద్దరు చాలా తిట్టిపోశారు. ఆ వెంటనే అదే బీజేపీతో అంటకాగారు. తిరిగి అదే బీజేపీకి గుడ్ బై చెప్పారు. ఆ తర్వాత పరిస్థితులు బాగాలేక జై bjp అన్నారు. ఇలా యూటర్న్లు తీసుకోవడంలో నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా పోటీ పడుతున్నారు. బీహార్లో నితీష్ కుమార్ బీజేపీతో కలిసి చాలాసార్లు అధికారంలోకి వచ్చారు. ఆ తర్వాత బీజేపీతో కటీఫ్ చెప్పి ఆర్జేడీతో జట్టు కట్టారు. ఆ తర్వాత మళ్లీ ఆర్జేడీకి గుడ్ బై చెప్పి ఎన్డీఏలో చేరిపోయారు. చిత్రం ఏంటంటే ఎన్నిసార్లు పొత్తులు మారినా నితీష్ కుమార్ ముఖ్యమంత్రిగా కొనసాగుతూనే ఉన్నారు. బీహార్కు ఇప్పటి వరకు ఆయన 8 సార్లు ముఖ్యమంత్రి కావడం విశేషం. ఎన్నిసార్లు తిట్టిన పార్టీతోనే తిరిగి జట్టు కట్టడం అవకాశవాద రాజకీయమే అంటున్నారు రాజకీయ పండితులు. అయితే నితీష్ కుమార్ మాత్రం పదవే పరమావధిగా చక్రం తిప్పుతూ వస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా నితీష్ కు ఏమాత్రం తీసిపోరు. కాకపోతే నితీష్లా 8 సార్లు ముఖ్యమంత్రి కాలేదు చంద్రబాబు. 1999 ఎన్నికల్లో బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు బాబు. ఎన్డీఏలో భాగస్వామి అయ్యారు. 2002లో గోద్రా అల్లర్ల సమయంలో గుజరాత్ ముఖ్యమంత్రి నరేంద్ర మోదీని బర్తరఫ్ చేయాలని ప్రధాని వాజ్పేయిపై ఒత్తిడి తెచ్చారు. అయితే అది జరగలేదు. 2004లో బీజేపీతో పొత్తు పెట్టుకునే ముందస్తు ఎన్నికలకు వెళ్లిన చంద్రబాబు ఘోర పరాజయాన్ని మూటకట్టుకున్నారు. ఎన్నికల్లో ఓటమి అనంతరం ఇక జీవితంలో బీజేపీని కలిసే ప్రసక్తే లేదన్నారు. తన రాజకీయ జీవితంలో చేసిన పెద్ద పొరపాటును బీజేపీతో కలవడమే అని చంద్రబాబు చాలాసార్లు అన్నారు. 2009 ఎన్నికల్లో టీఆర్ఎస్, కమ్యూనిస్టు పార్టీలతో కలిసి ఎన్నికల బరిలోకి దిగారు చంద్రబాబు. వరుసగా రెండోసారి ప్రతిపక్షంలోనే ఉండాల్సి వచ్చింది. రాష్ట్ర విభజన నేపథ్యంలో 2014లో ఎన్నికలు వచ్చాయి. విభజిత ఏపీలో దూసుకుపోతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ ను నిలువరించడానికి ఒంటరి పోరాటంతో సాధ్యం కాదని భావించిన బాబు బీజేపీతో పొత్తు పెట్టుకోవాలనుకున్నారు. తాను అరెస్టు చేయిస్తానన్న నరేంద్ర మోదీని bjp ప్రధాని అభ్యర్థిగా ప్రకటించింది. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఉండరనుకున్న చంద్రబాబు ఢిల్లీ వెళ్లి నరేంద్ర మోదీ వెంటపడి మొత్తానికి పొత్తు సాధించారు. మోదీ ప్రభంజనంతో అధికారంలోకి వచ్చారు. ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామిగాను కొనసాగారు.
2018లో ఏపీలో ప్రత్యేక హోదా ఉద్యమం తారాస్థాయికి చేరింది. ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో చొచ్చుకుపోయింది. అంతవరకు హోదాతో జరిగేది ఏమీ లేదని చెబుతూ వచ్చిన బాబు ప్రత్యేక హోదా సెంటిమెంట్ బలంగా ఉందని గమనించారు. అంతే, ఎన్డీఏకి గుడ్ బై చెప్పేశారు. 2019 ఎన్నికలకు ఒంటరిగా బరిలోకి దిగారు. ఆ ఎన్నికల ప్రచారంలో బీజేపీని, ప్రధాని నరేంద్ర మోదీని తీవ్ర పదజాలంతో విమర్శించారు. మోదీని ఓడించి గుజరాత్ పంపించేస్తామన్నారు చంద్రబాబు. అయితే ఆయన అంచనా దెబ్బతినింది. కేంద్రంలో bjp మరోసారి అధికారంలోకి రాగా ఏపీలో వైసీపీ అఖండ విజయం సాధించి అధికారంలోకి వచ్చింది. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత కేంద్రంలోని బీజేపీతో తిరిగి స్నేహాన్ని రెన్యువల్ చేసుకోవాలని చంద్రబాబు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఎన్నికలు ముగియగానే తమ పార్టీకి చెందిన నలుగురు ఎంపీలను బీజేపీలోకి పంపారు. సుజనా చౌదరి, సీఎం రమేష్, టీజీ వెంకటేష్, గరికపాటి మోహన్ రావులు బీజేపీలో చేరారు. ఏడాదిన్నరగా తనకు సన్నిహితంగా ఉంటున్న జనసేన అధినేత పవన్ ద్వారా బీజేపీతో పొత్తు కోసం ప్రయత్నిస్తున్నారు చంద్రబాబు. అది వర్కౌట్ కాలేదు. తాజాగా కేంద్ర bjp పెద్దల నుంచి పిలుపు వచ్చిందంటున్న tdp వర్గాలు పొత్తులపై మాట్లాడేందుకు చంద్రబాబు హస్తిన వెళ్లారని అంటున్నారు. bjp పొత్తుకు సై అంటుందా నై అంటుందా అన్నది వేరే విషయం. తాను తిట్టిపోసిన బీజేపీతో మరోసారి జట్టు కట్టడాన్ని చంద్రబాబు ఎలా సమర్థించుకుంటారో అంటున్నారు రాజకీయ పరిశీలకులు. దీనిని చంద్రబాబు చెప్పబోయేది ఒకటే, రాష్ట్ర ప్రజల కోసం, అభివృద్ధి కోసమే మరోసారి బీజేపీతో చేతులు కలిపారని ఆయన అంటారని రాజకీయ విశ్లేషకులు ఊహిస్తున్నారు.
Please subscribe Dot News.